Hello everyone, welcome to Vastra Latha. వేసవిలో చల్లదనం, సౌకర్యం కావాలంటే చాలామంది తొలి ఎంపిక కాటన్ దుస్తులే. సుతిమెత్తగా గాలి ఆడుతూ ఉండటంతో ఇవి మహిళల ఫేవరెట్గా మారిపోయాయి. ఇందులోనే కాస్త స్టైలిష్గా శారీస్ని విభిన్నంగా వేసుకునే వారి కోసం చాలా మంచి కలర్ కాంబినేషన్లో మంచి క్వాలిటీతో మీ ముందుకు వచ్చేసినాయి అండి మలై కాటన్లో శారీస్. ఈ శారీ చూసారా, ఆ పళ్ళు చూసారా ఎంత బాగా వచ్చిందో. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇక్కత్ పోచంపల్లి డిజైన్లో వచ్చింది. బ్లౌజ్ చూసారా చాలా బాగా వచ్చింది డిజైన్ అంతా కూడా. మీకు శారీ అంతా గ్రీన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉందండి. శారీ అయితే సూపర్గా ఉంది, పెద్ద బార్డర్ తోటి. మొత్తం శారీ అంతా పాంపామ్స్ కూడా ఉంటాయి. శారీ అయితే సూపర్గా ఉంది. ఈ శారీని అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపాయలు మాత్రమే. మలై కాటన్లోనే ఇంకో కలర్ శారీ చూపిస్తున్నానండి. ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఎవరు తీసుకుంటారో కానీ వేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళు చూసారా ఎంత బాగా వచ్చిందో, బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. మొత్తం అంతా శారీ అంతా పాంపామ్స్ ఉంటాయండి. బ్లౌజ్ అంతా ఈ విధంగా వచ్చింది. బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇక్కత్ పోచంపల్లి డిజైన్లో వచ్చిందండి. డిజైన్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 650 రూపాయలు మాత్రమే. విభిన్నంగా స్టైలిష్గా వేర్ చేసే వారికి ఇది చాలా బాగుంటుంది ఈ శారీ. మీకు ఇందులోనే చాలా లైట్ వెయిట్ శారీ అండి. ఇది సూపర్ నెట్, మొత్తం శారీ అంతా నెట్ అండి. చాలా స్టైలిష్గా ఉంటారు ఈ శారీ వేర్ చేస్తే. చాలా లైట్ వెయిట్ శారీ అండి, అస్సలు బరువు ఉండదు. మీరు రోజంతా క్యారీ చేయొచ్చు, ఎలా అంటే అలా ఉండొచ్చు. మొత్తం శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో. పళ్ళు అండి ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చింది. మీకు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగా వచ్చింది. చాలా ఎక్సలెంట్గా వచ్చింది చూసారా, ఎల్లో కలర్ కాంబినేషన్లో శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 575 రూపాయలు మాత్రమేనండి. శారీ అయితే చాలా బాగుంది. మీకు చిన్న లైన్ జరీ కూడా వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. వావ్ అండి, ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. సిల్వర్తో పాటు మొత్తం శారీ అంతా సిల్వర్ కలర్ కాంబినేషన్లో ఉందండి. స్కై బ్లూ కలరు చాలా బాగుందండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. పళ్ళు చూసారా ఎంత బాగా ఇచ్చారో, సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ ప్రైస్కి ఈ శారీ రావడం చాలా బాగుందండి. శారీ అయితే చాలా బాగుంది. మొత్తం బ్లౌజ్ పీస్ కూడా బాగా ఇచ్చారు.
ఈ శారీ ప్రైస్ కూడా కేవలం 575 రూపాయలు మాత్రమే. మొత్తం శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. మీకు ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తానండి, చూడండి. మొత్తం శారీ అంతా గడుల కింద వచ్చినాయి. 3 కలర్ కాంబినేషన్లో వచ్చింది. గ్రీను, మెరూను, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు చూసారా ఎంత బాగా ఇచ్చారో, పళ్ళు కూడా చాలా బాగుంది. మీకు బ్లౌజ్ పీస్ చూపిస్తానండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. డిజైనర్ పీస్ కింద ఇచ్చారు. ఈ స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఈ శారీస్ని రోజంతా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంటాయండి శారీస్ అయితే. ఈ ప్రైస్కి చాలా బెస్ట్ ఆప్షన్ శారీస్ అండి ఇవి. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్. మీరు చాలా సౌకర్యకంగా ఫీల్ అవుతారు ఈ వేసవిలో. చాలా బాగున్నాయండి. మీకు ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తున్నాను. ఈ శారీ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా ఇచ్చారు. శారీ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. మీకు పళ్ళు చూసారా ఎంత బాగా ఇచ్చారో, పళ్ళు అంతా ఈ విధంగా ఉంటుంది. మీకు బ్లౌజ్ పీస్ చూపిస్తాను. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. అసలే కాసేపు ఎండలోకి వెళ్ళొస్తే చాలు ఒళ్ళంతా చెమట, జిగురు ఇలాంటివి పడుతూ ఉంటాయి. సిల్క్ శారీస్, క్రేప్ శారీస్ వేసుకుని వెళ్తే. కానీ కాటన్లో వేసుకుని వెళ్తే చాలా సౌకర్యంగా ఉంటుందండి. మనకి పట్టిన చెమట అది కూడా ఈ శారీస్ పీల్చుకుంటాయి కాబట్టి మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే ఈ నెంబర్కు మెసేజ్ చేయండి. Please like, share, subscribe my channel Vastralatha.